Hi friends, welcome to my YouTube channel Jeevi Prakku. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీరంతా చాలా బాగుండాలని ఆశిస్తూ యాక్చువల్గా ఈరోజు మన వీడియో ఏమంటే మన ఆంధ్ర స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ అనమాట. సో దీనికి మనం ఫస్ట్ చికెన్ తీసుకొని వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పానండి ఎలా చేసుకోవాలని. సో వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ చేద్దామండి.
ఇప్పుడు మనం దమ్ బిర్యానీకి పీసెస్ తీసుకుందాం. నేను ఇక్కడ రెండు లెగ్ పీసెస్ తీసుకున్నానండి. రెండు లెగ్ పీసెస్, మీడియం పీసెస్. మేమిద్దరే కాబట్టి నేను కొంచెంగా చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా తీసుకున్నాను. చాలామంది స్కిన్లెస్, వితౌట్ స్కిన్ తింటారు కదా, యాక్చువల్లీ స్కిన్ చాలా హెల్త్కి మంచిదన్నమాట. సో నేనైతే విత్ స్కిన్ బర్నింగ్ చేపించుకొచ్చాను అనమాట. సో ఈ విధంగా ఇప్పుడు ఈ విధంగా చికెన్ తీసుకొని ఇందులోకి మనం కొంచెం పసుపు, ధనియాల పొడి, అన్నీ మీకు రుచికి సరిపడా వేసుకోండి, ఓకేనా. నేనైతే కొంచెం కారంగానే చేస్తున్నాను అనమాట. సో కారం పొడి కారం పొడి అలాగే చెక్క లవంగ, జింజర్ గార్లిక్ తెల్లగడ్డ అల్లం పేస్టు అందులోకి వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెరుగు కొంచెం వేసుకొని, పెరుగు లేక అలాగే ఉప్పు కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అప్పుడే ఉప్పు వేయడం మర్చిపోయినాను, సో ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఉప్పు వేసి పెరుగేసి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకుందామండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇది సైడ్లో పెట్టుకుందామండి. ఇది సైడ్లో పెట్టుకొని ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకుందాం. దానికి కాను ఒక రెండు ఎర్రగడ్డలు నేను కట్ చేసి సన్న సన్న పీసులుగా కట్ చేసి రోస్ట్ చేసి పెట్టుకుంటాను. ఆనియన్ పీసెస్ ఈ విధంగా కట్ చేసుకొని వీటిని ఇప్పుడు మనం బాగా ఫ్రై చేసుకుందామండి. సో ఈ విధంగా ఆనియన్స్ని మనం బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్గా ఇంకా ఇంకా చాలా బాగా రోస్ట్ చేస్తారు. బాగా రోస్ట్ అయితే నాకు ఇష్టమైనది తినేకనమాట, ఇంకా బాగా కలర్ వస్తే. సో ఈ నేను లైట్గా ఈ విధంగా రోస్ట్ చేసి పెట్టుకున్నా. అదేవిధంగా కొత్తిమీర. సో ఇప్పుడు మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దామండి. దానికి టమోటా, రెండు టమోటాలు, పు పుదీనా, కొత్తిమీర, స్టార్ పువ్వు, ఆ మొగ్గ, అలాగే అది యాలకి అండి, యాలకి, బిర్యానీ ఆకు, కొంచెం ఆనియన్, ఇది కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దామండి. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఒక బౌల్ పెట్టి మీకు ఏ పాత్ర సరిపోతుందో అది పెట్టండి. ఆయిల్ అందులో వేసుకోండి.
ఆయిల్ వేడవగానే ఈ మసాలా దినుసులు అందులోకి వేద్దామండి. చెక్క లవంగం ఆల్రెడీ వేసా కదా, సో నేను దీంట్లోకి వేయట్లేదు, ఎక్కువ అవుతుంది అనేసి. సో ఇవి వేసాను అనమాట. ఇవి వేసాక ఇప్పుడు అందులోకి బిర్యానీ ఆకేద్దాం. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అందులో వేద్దాం. వేసి బాగా రోస్ట్ చేద్దామండి. కొంచెం బ్రౌన్ కలర్ రాగానే ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేద్దాం. బ్రౌన్ కలర్ వచ్చింది కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. వేసి బాగా మిక్స్ చేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటాస్ అందులోకి వేద్దాం. అలాగే పుదీనా కూడా వేద్దామండి. ఇంకా రోస్ట్ అయ్యేటప్పుడు మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న చికెన్ అందులోకి వేద్దాం. చికెన్ వేసి కొంచెం వాటర్ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈ పీసెస్ని బాగా బాయిల్ అవనియండి, బాగా ఉడకని. ఈలోపు మనం రైస్ సపరేట్గా ఉడకపెట్టుకుందాం. నేను రైస్కి బాస్మతి రైస్ తీసుకుంటున్నాను అనమాట. చూడండి, రైస్లో కూడా మసాలా దినుసులు వేసి ఒక ఎయిటీ పర్సెంట్ బాయిల్ చేసుకుందాం. ఆ చికెన్ పీసెస్ బాయిల్ అయ్యేలోపు మనం ఇది బాయిల్ చేసుకుందాం. చూడండి, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అయిపోయిందనమాట. ఇంకో ఫైవ్ పర్సెంట్ బాయిల్ అవ్వని కొంచెం. చూడండి, ఈ విధంగా అయింది. ఇప్పుడు ఇప్పుడు మనం ఈ వాటర్ అంతా తీసేసి రైస్ని సపరేట్గా తీసుకుందాం. అంతే ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా మనం వాటర్ సపరేట్ చేశాక ఇప్పుడు మనం దమ్కి వేద్దాం అండి. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది అనమాట. సో నేను ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ బాయిల్ చేసేసాను రైస్ కాబట్టి ఇక్కడ ఇందులో వాటర్ ఏం యాడ్ చేయట్లేదు. ఆ ఉండే గ్రేవీతోనే అది బాగా బాయిల్ అయిపోతుంది అనమాట ఇప్పుడు దమ్కి పెట్టినా కానీ. సో మీరు ఒకవేళ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇలా బాయిల్ చేసుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కింద వాటర్ ఉంటేనే కదా పైన రైస్ బాయిల్ అవుతుంది, అందుకని. ఇప్పుడు మనం రైస్ అందులోకి వేద్దామండి. ఈ విధంగా రైస్ అందులో వేసాక ఇప్పుడు మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి కొత్తిమీర కొంచెం వేద్దాం.
కొత్తిమీర వేసాక కలర్ కోసం నేను ఆల్రెడీ కేసరి కలర్ కొంచెం కలిపి పెట్టుకున్నాను, అది కొంచెం వేస్తున్నాను అనమాట. కలర్ ఎక్కువ యూస్ చేయను. అదేవిధంగా పసుపు కొంచెం కలిపి పెట్టుకున్నాను, సో పసుపు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు అందులోకి నెయ్యి కొంచెం వేద్దాం, గీ కొంచెం వేస్తాను అనమాట. వేసాక మీరు నిమ్మకాయ కూడా వేసుకోవచ్చండి, నేను నిమ్మకాయ వేయట్లేదు. నిమ్మకాయ పిసురుకోండి. మళ్ళీ అదే విధంగా పైన ఉన్న రైస్ అంతా వేద్దాం. సో ఈ విధంగా ఉన్న రైస్ మొత్తం వేసి దీని మీద మిగిలిన ఆనియన్స్ కొత్తిమీర ఉంది కదండి, అది వేసుకుందాం. సేమ్ అండి, కలర్ వేద్దాం, ఫుడ్ కలరు. మీకు నచ్చిన కలర్ మీరు వేసుకోవచ్చు అనమాట. వేసాక అదేవిధంగా నెయ్యి వేద్దాం. వేసి నిమ్మకాయ ఉంటే మీరు నిమ్మకాయ పి పిసుకోండి. దీని మీద ఒక ప్లేట్ వేసి ఒక సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేస్తానమాట.
అంతే ఫ్రెండ్స్, ఎంతో గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా రుచికరమైన దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మిక్స్ చేద్దామండి. చూడండి, బిర్యానీ రెడీ అయిపోయిందనమాట. పీస్ చూడండి, లెగ్ పీసు టేస్ట్ కూడా నెయ్యిగా వేసాం కదండి, స్మెల్ అయితే చాలా బాగుందనమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you friends, bye.